హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని ఆ దేవుని నేనైతే కోరుకుంటున్నాను. ఇది మా వారు మార్కెట్ నుంచి కొనుక్కొచ్చిన మొక్కజొన్న కండీలు. రిలయన్స్ కేపు ఇలా ఉంటాయి కదా, అలా సూపర్ మార్కెట్లలో కూడా దొరుకుతూ ఉంటాయి, బయట రోడ్ల మీద కూడా దొరుకుతూ ఉంటాయి. కానీ మా వారైతే ఇలా సూపర్ మార్కెట్ నుంచి అయితే కొనుక్కొచ్చారు. ఇవి తెచ్చినప్పుడు వీటిపైన ఆకులు కూడా ఉండే, దానికి సంబంధించిన పీసులు కూడా ఉంటాయి కదా, అదంతా పీసులు ఆకులు అనేటివి మొత్తం శుభ్రం చేసేసి ఇలా అయితే స్టవ్ వెలిగించి మనం స్టవ్ మీద అయితే కాలుస్తూ ఉన్నాము. మనం బయట బండ్ల మీద అయితే కాల్చినవి వాళ్ళే ఇస్తూ ఉంటారు, ఉడకబెట్టినవి కూడా ఇస్తూ ఉంటారు. కానీ ఇవి మన షాప్ నుంచి కొనుక్కొచ్చుకున్నాయి కాబట్టి మనకి పచ్చి వచ్చేసాయి. వీటిని మనమైతే ఇప్పుడు స్టవ్ మీద దోరగా కాల్చుకొని నిమ్మకాయ పెట్టేసి మా పిల్లలకి ఇవ్వాలని చెప్పి ఇలా చేస్తున్నాను. ఈ మనం ఇంట్లో కూడా మనం ఉడకబెట్టేసుకోవచ్చు. మన పప్పు కుక్కర్లో ఇవి వేసేసి మునిగే వరకు నీళ్ళు పోసేసి కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టుకొని అలా కూడా తినొచ్చు. ఎవరి టేస్ట్ వాళ్ళదే కదా, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తూ ఉంటారు. కానీ నేను ఎప్పుడూ ఉడకబెట్టలేదు. ఈసారి మనం కూడా అలాగే ట్రై చేద్దాం. ఎప్పుడైనా నేను ఇలాగే పొయ్యి మీద స్టవ్ వెలిగించేసి కాల్ చేసి లెమన్ మీద లెమన్ ముక్క లెమన్ని ఒక హాఫ్గా కట్ చేసేసి అది ఉప్పులో ముంచేసి హాఫ్ని మనం ఇలా మొక్కజొన్న కండి మీద రుద్దేసి తింటే సూపర్గా ఉంటుంది అన్నమాట. నేను ఎప్పుడు చేసినా అలాగే చేస్తూ ఉంటాను. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం ఈ మొక్కజొన్న కండీలు ఇలా కాల్చుకొని తినడం. మొక్కజొన్న పాప్కార్న్ కూడా మా పిల్లలకి ఇష్టమే. పాప్కార్న్ నేను ఇంట్లో కూడా పిల్లల కోసం తయారు చేస్తూ ఉంటాను. ఈ పాప్కార్న్ తిన్నా, ఈ మొక్కజొన్న తిన్నా మనకి పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటాయంటారు. మనకి వీటి వల్ల కూడా కొంచెం హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయని చెప్పేసి అంటూ ఉంటారు. ఇవి మొక్కజొన్న కాల్చడానికి మనం అటు ఇటు రోల్ చేస్తూనే కాల్చుకోవాలి ఉండాలి. సిమ్లో పెట్టేసి మాత్రమే కాల్చుకోవాలి దీనిని. మనం హైలో పెట్టేస్తే.